అనుకుంటున్నావు?
రెండు పార్టీలు కలిసి వస్తే బాగుంటుంది.
ఆ?
జనసేన టీడీపీ పొత్తు బాగుంటుంది.
ఓకే. ఎవరు అభ్యర్థి అవుతారు?
ఇక్కడ లోకేష్.
హ్మ్. ఓకే. ఎందుకని లోకేష్ గెలవాలనుకుంటున్నావు?
యాక్చువల్లీ మాకు రాజధానిలో పొలం ఉంది, అన్యాయం జరిగింది, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము.
హ్మ్. హ్మ్.
నమ్మకంగా చేసాము, నమ్మకంగా ఉన్నాము. ఆ పార్టీ వాళ్ళే మోసం చేశారు, మేము వదిలేసాము అంతే.
హ్మ్.
ప్రతి వాళ్ళు మా వాళ్ళంతా ఈసారి ఒక డిసిషన్ మీద ఉన్నాం. రాజధాని ఏరియా వాళ్ళంతా మేము అయితే టీడీపీ జనసేనకి సపోర్ట్ చేస్తాం.
హ్మ్. 2019లో లోకేష్ ఓడిపోయిన తర్వాత మీ నియోజకవర్గంలో ఉన్నాడా? లేకపోతే పక్క నియోజకవర్గాలు చూసుకున్నాడా?
లేదండి, ఉన్నారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మంగళగిరి ఆర్కే కూడా ఎవరి పనుల వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఈ మధ్యన ఏదో ఎలక్షన్లు వస్తున్నాయని తిరుగుతున్నారులే కానీ ప్రతి వాళ్ళు ఇంతకుముందు నుంచి ఏ రోడ్లోకి వచ్చారు, ఏ సందులోకి వచ్చారు, ఏ పరిష్కారం చేశారు?
హ్మ్. హ్మ్.
ఏమైనా ఉంటే ఢిల్లీలో ఉంటారు, లేకపోతే హైదరాబాద్లో ఉంటారు.
హ్మ్.
మంగళగిరిలో సరిగ్గా లేరు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అది.
హ్మ్. ఈసారి మా లోకేష్ ఎంత మెజారిటీతో గెలుస్తారనుకుంటున్నావు?
ఖచ్చితంగా పోయినసారి ఆర్కే గారికి ఒక 5,000 వచ్చినాయి కాబట్టి ఈసారి 10,000 పైన గెలుస్తారు.
హ్మ్. హ్మ్. కంపల్సరీ 10,000 పైన.
కంపల్సరీ 10,000 పైన గెలుస్తారు.
ఏ ప్రాతిపదిక మీద గెలుస్తాడనుకుంటున్నావు నువ్వు లోకేష్ గారిని?
ఏ ప్రాతిత్యం అని కాదండి, అతను ఓపెన్గా చెప్పాలంటే మాట్లాడటం రాదు రాదు అంటారు లోకేష్కి.
హ్మ్.
She one of the best person. ఎందుకంటే అతను ఇంగ్లీషు స్టడీ, అతను చదివింది వచ్చేసరికి అమెరికాలో.
హ్మ్.
అతని నాలెడ్జ్ చాలా బాగుంది. మాలాంటి స్టూడెంట్స్కి కానీ IT పరంగా కానీ డెవలప్ చేస్తాడు అనేది మాకు కాన్ఫిడెంట్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏ IT ఉందండి? తెలంగాణతో పోలిస్తే ఆంధ్రాలో IT బాగుందా?
హ్మ్.
జీరోలో ఉంది.
హ్మ్.
అదే లోకేష్ వస్తే కొద్దిగా టెక్నాలజీ పెరిగిద్ది, మాకు అవకాశాలు పెరుగుతాయి, ఉద్యోగాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం ఉద్యోగాలు వచ్చినాయండి? నేను మొన్నటిదాకా హైదరాబాద్లో జాబ్ చేశాను.
హ్మ్.
ఇక్కడ ఏం ఉద్యోగాలు ఉన్నాయని మేము అంత దూరం పోయి చేయాల్సి వస్తుంది. మాకు ఇక్కడికి వస్తే జాబ్ వస్తుందని, గవర్నమెంట్ జాబ్ వస్తుందని, లేదంటే మంచి పరిశ్రమలు ఏర్పడతాయని, ప్రైవేట్ ఏదో ఒకటి చేసుకోవడానికి మాకు స్తోమత ఉండిద్దని మాకు నమ్మకం ఉంది.
హ్మ్. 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 అందుకని లోకేష్ గారు.
లోకేష్కి వేస్తా ఖచ్చితంగా.
Please like and subscribe Eagle Andhra.